ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇక నుండి తిరుమల తిరుపతి వెళ్లే వారికి టీటీడీ మరో శుభవార్త అయితే చెప్పబోతోంది. ఇక నుండి అలిపిరిలోనే వసతి సదుపాయం వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక అలిపిరిలోనే భక్తులకు వసతి, ఎస్విబిసి కొత్త చైర్మన్ ఎస్విబిసికి కొత్త చైర్మన్ అయితే రాబోతున్నారు. ఇక వివరాలు చూస్తే తిరుమల తిరుపతి కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటోంది. ముఖ్యంగా తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద జరిగిన సమీక్షలో పలు ప్రతిపాదనలపైన అయితే చర్చించారు. తిరుమలలో రానున్న యాభై ఏళ్ల కాలానికి వీలుగా మార్పులు జరగాలని నిర్దేశించారు. శ్రీవారి భక్తులకు వాట్సాప్ సేవలు అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించారు. అదే సమయంలో దర్శనం, వసతి విషయంలో తీసుకోవాల్సిన చర్యలపైన కూడా పలు నిర్ణయాలకైతే ఆమోదం తెలిపారు. అందులో భాగంగా ఇక అలిపిరి వద్ద వసతి సౌకర్యం కల్పించాలని డిసైడ్ అయ్యారు. దీంతో పాటుగా పలు నిర్ణయాలు తీసుకున్నారు. అలిపిరిలో బేస్ క్యాంప్ అయితే పెట్టబోతున్నారు. అంటే చూస్తే తిరుమలలో పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా శ్రీవారి పాదాల చెంత ఉన్న అలిపిరిలో బేస్ క్యాంప్ ఏర్పాటు చేయాలని టీటీడీ నిర్ణయించింది. అలిపిరిలో గతంలో దేవలోక్, అలాగే ఎంఆర్కేఆర్, ఒబెరాయ్ హోటల్ సంస్థలకు కేటాయించిన భూములన్నింటినీ కూడా రద్దు చేస్తూ ఇటీవల నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు అక్కడ రద్దు చేసిన ముప్పై ఐదు ఎకరాలను బేస్ క్యాంపు నిర్మాణానికి వినియోగించాలని యోచిస్తున్నారు. సుమారు రెండు వేల పాతిక వేల మందికి ఇరవై ఐదు వేల మందికి ఇక్కడ వసతి కల్పించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. తిరుమల తరహాలోనే ఇక్కడ కూడా ఆధ్యాత్మిక వాతావరణం, పవిత్రత ఉండేలాగా ఏర్పాట్లు చేయనున్నారు. ప్రస్తుతం కొండపై యాభై ఐదు వేల మంది యాత్రికులకైతే సర్దుబాటు చేయొచ్చు. అంతకు మించి భక్తులు వస్తున్నందున బేస్ క్యాంప్ అయితే ఇక ఎంతో ఉపయోగపడనుందని అయితే చెప్తున్నారు. ముఖ్యంగా రానున్న యాభై ఏళ్ల అవసరాలకి అయితే కనుక ఏర్పాట్లు అయితే చేస్తున్నామంటున్నారు. అలిపిరి వద్ద బేస్ క్యాంప్ ఇది కనుక అందుబాటులోకి వస్తే తిరుమలలో ఉన్న పార్కింగ్ సమస్య పరిష్కారం అవుతుందని అధికారులు భావిస్తున్నారు. ఎవరైనా భక్తులు వాహనాల్లో బేస్ క్యాంప్కు వస్తే ఇక్కడే వాహనాన్ని పార్క్ చేసి విద్యుత్ బస్సుల్లో కొండపైకి వెళ్ళొచ్చు. గతంలో తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడా మాస్టర్ ప్లాన్లో ఈ అంశాన్ని అయితే పొందుపరిచింది. దీన్ని ప్రస్తుతం ఆచరణలోకి తీసుకురానున్నారు. మరోవైపు తిరుమల దార్శనిక పత్రం విజన్ డాక్యుమెంట్ సంబంధించి రెండు వేల నలభై ఏడు రూపకల్పనకు పద్దెనిమిది అంశాలను ప్రాతిపదికగా తీసుకోనున్నారు. తిరుమలలో ఫుట్పాత్లు కొన్ని చోట్ల అస్తవ్యస్తంగా ఉన్నాయి. వీటిని కూడా ప్రణాళిక ప్రకారం ఏర్పాటు చేయనున్నారు. ఇక రామ్ బగీచా, బాలాజీ బస్ స్టాండ్లను పునర్నిర్మాణం చేయాలని భావిస్తున్నారు. ఇక అలాగే మరొక ముఖ్యమైన అప్డేట్, వాట్సాప్ సేవలు అయితే తిరుమల తరపుకు సంబంధించి అందుబాటులోకి రానున్నాయి. విషయాన్ని రాష్ట్రం వెలుపల ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న శ్రీవారి ఆలయాల పురోగతిని వివరించారు. అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయానికి రోజుకి ఇరవై ఐదు వేల మంది భక్తులు వస్తారని అధికారులు తెలపగా, దీనిని మరింత అభివృద్ధి చేయాలని సీఎం సూచించారు. అలాగే బర్డ్ ఆసుపత్రికి డైరెక్టర్ నియామకం, జేఈఓ, సివిఎస్ఓ, ఎస్వీబీసీ చైర్మన్ నియామకాలను త్వరలోనే చేపడతామని సీఎం చెప్పారు. ఇక టీటీడీ నుంచి పదిహేను రకాల సేవలన్నీ కూడా వాట్సాప్లో అందజేస్తామని అధికారులు చెప్పగా వెంటనే వాట్సాప్ సేవలు ప్రారంభం కావాలని సీఎం సూచించారు. ప్రతి సేవకు Aadhaar, cell phone number link చేయడం ద్వారా ఎక్కడ అక్రమాలు జరగకుండా చూడాలని, అలాగే ఉండాలని అవకాశం, అలా ఉంటే అక్రమాలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని అయితే ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది.